అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అయిపోయింది, కానీ రెడ్ కలర్ మందారాలు పెట్టి పూజ చేస్తాను, చాలా బాగుంది కదండి. ఇంకా ద్రాక్ష పళ్ళు ఉంటే పెట్టేసి బాబావారికి క్రీమ్ కలర్ మందార పువ్వులు కూడా ఉన్నాయి మన చెట్టువే. ఇంకా అవి పెట్టి ఇలా పూజ చేసుకున్నా. ఇంకా స్వీట్ ఉంది చూసారా, దానికి బొట్టు పెడితే ఇంకా కంప్లీట్ అయినట్టు పూజ కూడాను. కానీ చూసి కొలది చూడాలనిపించేలా ఉంది చూసారా. మందారాల మధ్యన బాబావారు కూడా చాలా బాగా కనిపిస్తున్నారు. ఇక్కడ తాబేలు బొమ్మకు చూసారా, అక్కడ కూడా బౌల్లో వేసాను మందార పువ్వులు, లక్ష్మీదేవి దగ్గర కూడా పెట్టి. కానీ ఇక్కడ బౌల్లో మాత్రం ఈ మందారాలు పెడితే చాలా అందంగా కనిపిస్తుంది కూడా, బాగుంది. ఇంకా బయట కూడా పెట్టాలి, పెట్టేసి అప్పుడు స్వీటీకి బొట్టు కూడా పెట్టేస్తే ఇంకా పని అయిపోయినట్టే అండి. పని అంటే అదిగోండి, అది చూసారా పడుకుంది. ఇంకా డోర్ దగ్గర కూడా పెట్టాను అలాగా. కానీ గుమ్మం దగ్గర ఉంటే మంచిది కదండి అలాగా మందారాలు. ఇంకా రాగానే ఇంకా గుమ్మానికి పెయింటింగ్ వేద్దాం అనుకుంటే అదేంటో కానీ అస్సలు అవ్వట్లేదండి. ఇంకా అక్కడ వెయ్యాలి. స్వీటీ పడుకుంది, ఇంకా ఆలోచిస్తుంది అది కూడాను, ఏం తెద్దామా బాబా వారి దగ్గర అని ఆలోచిస్తుంది. అందుకే నిన్ను అక్కడ డోర్ చెక్క పెట్టేశాను. ఇంకా కట్టిన వెయ్యాలండి, వేసి చూసి కుట్టాలి. కుట్టిన తర్వాత ఇంకా కొద్దిగా మందారాలు ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా బాబావారి పుస్తకం రాసుకుంటున్నాను. అందులో బాబావారి పుస్తకం రాసుకోవాలంటే నాకు చాలా ఇష్టం. ఆ విషయం కూడా మీకు తెలుసు కదా. నాకు కొంచెం బాధ వచ్చినా, హ్యాపీగా ఉన్నా, ఇంకేదొచ్చినా ఇంకా అంతా అలా రాసుకుంటూ ఉంటాను. కొంచెం మనసులో కోపంగా ఉన్నా, ఎవరిపైన కోపంగా ఉన్నా ఇంకా ఎవరి మీద చూపించనండి. ఎందుకంటే నాకు ఏది ఉన్నా చూపించడానికి ఏం చూపిస్తాం, ఇంకా అందుకోసం నేనే ఇలాగ బాబావారి పుస్తకం రాసుకుంటూ ఉంటాను. ఇంకేదైనా బాధ ఉంటే ఇంక బాబావారికి చెప్పుకుంటాను. ఇంకా అలవాటు అయిపోయింది. అలవాటు కాదండి, బాబావారు అంటే ఇష్టం, ఆరాధన అంటారు చూసారా, నాకు అది. అందుకే నేను ఎక్కువ బాబావారి కోసమే చెప్తూ ఉంటాను. ఆయన బాబావారి వల్ల నేను కూడా ఇలా ఉండగలిగానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. లేకపోతే నేను ఏమో చెప్పలేనండి అంతవరకే. కానీ బాబావారు అంటే మాత్రం నాకు చాలా ఇష్టం. ఇంకోటి ఒకసారి రెండు సార్లు వెళ్ళాం షిరిడి, ఇంకొకసారి వెళ్తే త్రీ సారి త్రీ టైమ్స్ వెళ్ళినట్టు అవుతుంది కదా. కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏ టెంపుల్కి వెళ్ళడానికి అవ్వట్లేదండి అసలు. వెళ్ళ వెళ్ళాల్సినవి చాలా ఉన్నాయి, కానీ వెళ్ళడానికి అవ్వక ఇంకా అలాగా ఉండిపోయినాయి. వెళ్ళాలండి ఏదో ఒక రోజు చూసి. అందులో అనుకున్నది కూడా ఏది ఒకటి కూడా జరగటం లేదు. కానీ ఇంకా ఏం చేస్తాము, వెళ్ళే వెళ్ళాల్సిన టైం వస్తే కంపల్సరీ వెళ్తాం కదా టెంపుల్కైనా ఎక్కడికైనా. ఇంకా అలా అనుకోనే ఊరుకున్నాం. అందులో బాబావారు పిలుపు కూడా ఉండాలి కదా మనకి రమ్మని. ఇంకా అప్పుడు బాబావారు పిలిచేదాకా ఇంక ఎదురు చూస్తూ ఉండాలన్నమాట. అప్పుడు దాకా నేను ఇలా బాబావారి పుస్తకం రాస్తూనే ఉంటాను. ఇంకా ఇక్కడ ఫ్రిడ్జ్ అది క్లీన్ చేద్దామని, బాబావారి పుస్తకం అయిపోయింది కదండి, ఇంకా నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దాం అనుకున్నాను, మొత్తం కడిగేద్దాం కదని. ఇక్కడ వంటగదిలోనే ఫోన్ పెట్టాను. ఈ పెట్టడమే నాకు బ్యాడ్ అయిందండి. అసలు ఆ రోజు అసలు బాగాలేదండి, ఏది చేసినా నాకు అంత రివర్స్ అయిపోయేది. ఇంకా ఫోను స్టాండ్ పెట్టాను కదండి, అది పడి సింక్ మీద, అదే అండి స్టాండ్ పడి సింక్ మీద పడి కింద పడేసరికి మొత్తం పగిలిపోయింది ఫోను. అందులో కొత్త ఫోన్ అండి, పాతదైతే అంత బాధపడేదాన్ని కాదు. కాకపోతే కొత్తది ఎంత ఇష్టపడి గొడవ పడి తీసుకున్న ఫోన్ అండి అది. అది కూడా మళ్ళీ ఈఎంఐలో తీసుకున్నాము, ఒకసారి ఇచ్చి కూడా తీసుకున్నది కాదు కదా. కాకపోతే ఎక్కడ రాంగ్ స్టెప్ వేసామంటే ఇన్సూరెన్స్ చేయించుకుంటే సరిపోయేది, కాకపోతే తను చేయించలేదు. అందువల్ల మొత్తం బ్యాలెన్స్ ఒకసారి అయ్యేసరికి కొంచెం టైం పడుతుందండి దాన్ని రిపేర్ చేయించడానికి. చూసుకోవాలి కదా అమౌంట్ కూడా మనం. ఇంకా ఫ్రిడ్జ్ అది క్లీన్ చేస్తాను అన్నాను కదండి, మొత్తం అన్నీ చాలా ఉన్నాయి చూసారా. ఇవన్నీ తీసేసి బయట పెట్టి ఇంక మొత్తం వాటర్ వేసి కడిగేస్తూ ఉంటాను. అందులో నాకు మామూలు స్పాంజితో అలా కడగడం అంత ఇష్టం ఉండదండి. మొత్తం అన్నీ తీసేసి ఇంక వాటర్ వేసి కడిగేయడమే అండి. ఎందుకంటే ఇంకా మనకి స్మెల్ గట్రా ఏమీ ఉండదు కదా. మొత్తం క్లీన్ అయిన తర్వాత అప్పుడు నిమ్మకాయ పెడతానండి, ఎందుకంటే మనకి బ్యాడ్ స్మెల్ అయ్యి రాకుండా ఉంటుంది. అందులో రాదులేండి, ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసి పెడతాను కాబట్టి. ఈసారి కొంచెం టైం పట్టిందండి, ఎందుకంటే పిల్లలు రావడం, తర్వాత నేను నెక్స్ట్ నాకు హెల్త్ బాగాలేదు అదే అండి, కొంచెం ఫేస్ మీద ఎలర్జీ రావడం వల్ల నేను కొంచెం అసలు చేశాను. ఇంకా తను ఇడ్లీ పిండి ఇడ్లీ పిండి మాట అండి, అది బయట నుంచి తీసుకొచ్చారు, ప్యాకెట్ బాగుంది. ఇంకా పాలు ఉంటే స్టో అదే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, మొత్తం క్లీన్ అయిపోయింది, కడిగేసాను చూసారా, ఈసారి నీట్గా ఉంది. ఇంకా కవర్లు కూడా వేసి మళ్ళీ ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దిస్తాను అనుకోండి, ఇంకా ఫ్రిడ్జ్ పని అయిపోతుంది. అందులో ఇప్పుడు సమ్మర్ ఒకటి ఎండాకాలం వస్తుంది, ఉండికోలు చేయలేము కూడాను. ఇంకా అందుకోసమని ఇప్పుడు మొత్తం ఇప్పుడు కడిగేస్తే ఇంకా ఎండాకాలం వెళ్ళిన తర్వాత సమ్మర్ వెళ్ళిన తర్వాత కడగచ్చు, అదండి అప్పుడు కడగచ్చు మళ్ళీ. ఇంకా అప్పుడు దాకా కడిగే పని ఏమి ఉండదు. కానీ ఇంకోటి మొత్తం అన్ని బయట ఉన్నాయి చూసారా వెజిటేబుల్స్ అవన్నీ, ఇంకా ఎక్కడ పడితే అక్కడ పెట్టేసాను వంటగదిలోని, మళ్ళీ ఫ్రిడ్జ్ మీద, స్టవ్ దగ్గర. ఇంక ఇవన్నీ తీసి సర్దుతాయి కానీ ఫ్రిడ్జ్లోకి ఇంకా అక్కడ మొత్తం ఖాళీ అవ్వదు. ఖాళీ అవ్వాలంటే అవన్నీ సర్దాలి. ఇంకా ఒక్కొక్కటి పెట్టేస్తున్నా. ఫ్రిడ్జ్ మీద కూడా ఉన్నాయి చూసారా, ఇంక మొత్తం అన్నీ కొంచెం కొంచెం అదేంటి మైదాని కాస్త గోధుమ రవ్వ ఇటువంటివి వండుకొని ఇంకా అవి కూడా చిన్న చిన్న డబ్బాలు వేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను కవర్లతో కాకుండా. ఇక మధ్యాహ్నం అయింది కదా, ఎలా స్వీటీకి ఇడ్లీ అండి, దానికి ఇడ్లీ ఇష్టం కదా, ఇంక ఇడ్లీ పెడుతున్నాను. ఈ పాలు వేసానండి, ఇంకా కూర ఏమీ చేయలేదు అందుకోసమని. ఆ ఫోన్ అటు పడిపోయింది కదండి, చాలా ఏడుపు వచ్చింది. ఏడుపు అంటే ఏడ్చాను కూడాను, చాలా బాధ అనిపించింది అండి. ఎంత ఇష్టపడి తీసుకున్నది కదా. తను వస్తా మధ్యాహ్నం ఇంకా కర్బూజా జ్యూసును బాదం పాలు నేను అప్పటికి తీసుకొచ్చారు. ఇంకా అప్పటికి నేను ఫోన్ పడిపోయిందని సంగతి చెప్పలేదండి, ఎందుకంటే తిడతారు కదా అందుకోసం అని చెప్పలేదు, తర్వాత చెప్దాం కదా అని. అందులో నేను కావాలని పడేయలేదు కదా, అందులో నేను పాడేయడానికి కూడా నేను ఎవరైనా పడేస్తారంటేనే బాధపడతాను. అటువంటిది నా చేతిలో పడిపోయి పోయినందుకే నేను చాలా బాధపడుతున్నానండి. అది మాటల్లో చెప్పాలన్నా చాలా కష్టం కూడాను.